హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు వాము పులుసు చేసి చూపిస్తున్నానండి. ఈ వాము పులుసు ఎన్నో ఆరోగ్య సమస్యల్ని దూరం చేస్తుందండి. దగ్గు, ఆయాసం, గొంతు నొప్పి, గ్యాస్ట్రిక్ ట్రబుల్, అజీర్తి లాంటి ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఈ వాము పులుసు చేసుకుని తింటే వెంటనే రిలీఫ్ ఇస్తుందండి. అయితే ఈ వాము పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఏడు నుండి ఎనిమిది ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అలాగే యాభై గ్రాముల వామును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మనం వేసిన దినుసులన్నింటినీ మాడిపోకుండా జాగ్రత్తగా దోరగా వేయించుకోవాలి. దినుసులు వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయని పాయలు తీసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. తాలింపు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత ఒక గుప్పెడు చిన్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేకపోతే చిన్న ఉల్లిపాయలని స్కిప్ చేయొచ్చండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న వాము ముద్దని వేసుకోవాలి. ఇప్పుడు వాము ముద్దను కూడా నూనెలో బాగా వేయించుకోవాలి. వాము ఉల్లిపాయ ముద్ద ఆయిల్లో ఎంత బాగా వేగితే పులుసు అంత రుచిగా ఉంటుందండి. నూనెలో బాగా వేగిపోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. సాల్టు పసుపు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదా వాము ఉల్లిపాయ ముద్దని గ్రైండ్ చేసుకున్నప్పుడు మిక్సింగ్ జార్లో వేసుకునైనా చేసుకోవచ్చండి. వాము పులుసులోకి పసుపు బదులు పసుపు కొమ్ము వేస్తారండి. నా దగ్గర పసుపు కొమ్ము లేక పసుపు వేసానండి. ఇప్పుడు యాభై గ్రాముల చింతపండును తీసుకుని రసం తీసుకుని వేసుకోవాలి. వాముని ఏ క్వాంటిటీలో తీసుకున్నామో చింతపండును కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలండి. యాభై గ్రాముల వాము తీసుకున్నాం కాబట్టి యాభై గ్రాముల చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని పోసుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. వాము పులుసుకి వాటర్ ఎక్కువ పట్టదండి, ఒక అర గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకుంటే వాములో ఉన్న వగరు బ్యాలెన్స్ అవుతుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి.
పదిహేను నిమిషాల తర్వాత పులుసు అంతా చిక్కబడిపోతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి పులుసు ఎంత యమ్మీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వాము పులుసు రుచి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ కూరగాయలే కాకుండా వారానికి ఒకసారి ఇలా వాము పులుసు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కర్రీ ఉడికిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. వేడివేడి అన్నంలో ఇలా వాము పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దగ్గు, ఆయాసం, గొంతు నొప్పి ఉన్నా, గ్యాస్ట్రిక్ ట్రబుల్ లేదా అజీర్తి లాంటివి ఉన్నా ఈ వాము పులుసు చేసుకుని తింటే వెంటనే రిలీఫ్ అనిపిస్తుందండి. అందుకే కనీసం వారానికి ఒకసారైనా ఈ వాము పులుసుని చేసుకుని తినాలండి.
చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, వామ్ ఫ్లేవర్తో చాలా బాగుందండి. ఈ వామ్ పులుసుని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
అలాగే నేను చేసిన వాము పులుసు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.